హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. Welcome to Naga's family అండి. నేనైతే ఈరోజు వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాను. ఇంకా దానికి సంబంధించిన వ్లాగ్ ఇదైతే. ఇంకా ఫస్ట్ ఫస్ట్ పులిహోరకి ఎసరు పెట్టేసేసుకున్నాను. ఇంకా ఇదైతే నేను ప్రసాదాలన్నీ మధ్యాహ్నం నుంచి చేస్తున్నాను అనమాట. పొద్దుగల ఇంకా మాది పూలబండి అని చెప్పాం కదా, ఇంకా అక్కడికైతే వెళ్ళాము. ఇంకా మధ్యాహ్నం నుంచి ఈ కార్యక్రమం అయితే నేను స్టార్ట్ చేసుకున్నాను. పొద్దునే ఈ పప్పులన్నీ నానబోసి వెళ్ళాను అనమాట. శనగపప్పు, ఇట్లా పూర్ణం బూర్లకిను, ఇంకా ఇది మినపప్పు ఉండేది కదా, అది గారెలకి బూర్లకి రెండిట్లకి అయితే నానబెట్టుకోవడం జరిగింది. ఇంకా ఇదైతే అవి వేసే ముందు రుబ్బుకుందాం అనేసి అవైతే నానబెట్టేసి పక్కా పెట్టేసేసాను. ఇంకా పులిహోరకి అయితే ఎసరు పెట్టేసేసాను. దాంట్లో బియ్యం వేసి ఉడుకుతున్నాయి అనమాట. ఇంకా పులిహోరకి ఇంక ఇలా ఖాళీగా ఉండవు ఎందుకనేసి గుమ్మం అయితే కడిగేసేసి బొట్లు పెడుతున్నాను. నేను ఇచ్చేసేసరికి ఈవినింగ్ ఫోర్ అట్లాగా అవుతుందన్నమాట. ఇంకా గుమ్మం మొత్తం తుడిచేసి పసుపు రాసేసి నీట్గా బొట్లు అయితే పెట్టుకోవడం జరిగింది. ఇంకా నేనైతే రెండో వారం చేసుకుంటున్నాను వరలక్ష్మి వ్రతం వచ్చేసి. ఇంకా మూడో రో మూడో వారం చేసుకుంటారు వరలక్ష్మి వ్రతం, కానీ నేనైతే రెండో వారం చేసుకుంటున్నాను. మూడో వారం మాకైతే ఫుల్ బిజీగా ఉండిద్ది అనమాట షాప్ కాడ. ఇంకా నాలుగో వారం అయితే ఇంకా నాకు కుదరదు అనేసి రెండో వారం పెట్టేసేసుకున్నాను. ఇంకా దానికైతే తెచ్చిన సామాగ్రి అవన్నీ అయితే బీరువా దగ్గర ఉన్నవి. ఇంకా పులిహోరకైతే నేను నిమ్మకాయలు, ఇంకా పచ్చిమిరపకాయలు, కరివేపాకు అవన్నీ అయితే ఒలిసి పెట్టుకున్నాను. నిమ్మకాయ అయితే రసం పిండుతున్నాను గ్లాస్లోకి, ఇంకా కలుపుకోవడానికి అయితే ఈజీగా ఉండిద్ది అనేసి. ఇంకా మీరైతే ఎప్పుడు వరలక్ష్మి వ్రతం చేసుకున్నారు, మూడో వారమా రెండో వారమా అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోనైతే. ఇంకా నిమ్మరసం అవన్నీ పిండేసేసుకున్న తర్వాత స్టవ్ మీద అయితే పులిహోరకి పోపు పెట్టేసేసాను అనమాట. మంచిగా ఆయిల్ అవి వేసేసి ఎండుమిరపకాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, తాలింపు దినుసులు, పల్లీలు, ఇంకా కరివేపాకు అన్నీ వేసేసేసి నీట్గా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా పోపు అయితే దీంట్లోకి రైస్ ఆరబెట్టేసేసుకున్నాను అనమాట. ఇంకా అన్నం మొత్తం ఆరిన తర్వాత చల్లగా అయిపోయిన తర్వాత ఈ పోపు దినుసులు అయితే దాంట్లోకి వేసేసి నీట్గా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇంకా గరిటెతోటి అయితే మంచిగా రాదనేసి ఫస్ట్ అయితే కాలుతుందని గరిటెతోటి అయితే కలపడం జరిగింది. దాని తర్వాత గరిటెతోటి అయితే సరిగ్గా రావట్లేదు అనేసి ఇంకా చేయి పెట్టేసేసి మొత్తం నీట్గా మిక్స్ అయిపోయేటట్టుగా కలిపేసేస్తున్నాను అనమాట. ఇంకా ఇప్పుడే సాల్టును ఇంకా నిమ్మరసం కూడా నీట్గా దాంట్లోకి అయితే వేసేసుకొని మొత్తం ఒకసారిగా సైడ్ నుంచి కలుపుకుంటూ వచ్చేసాను. పులిహోర అయితే రెడీ అయిపోతుంది. ఇంకా ఫస్ట్ అయితే పులిహోరే చేశాను అనమాట. ఇంకా పులిహోర మొత్తం రెడీ అయిపోతే పక్కా పెట్టేసేసుకొని ఇంకా వేరే ఐటమ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా పులిహోర నీట్గా మిక్స్ చేసేసుకున్నాను. ఇంక ఈలోగా మా ఆయన అయితే గుమ్మానికి డెకరేషన్ అయితే స్టార్ట్ పెట్టేసేసాడు. ఇంకా డెకరేషన్ చేస్తున్నాడు. ప్రతి ఇయర్ అయితే బంతిపూలు కట్టేవాళ్ళం అనమాట మోడల్ మోడల్గా. ఇంకా ఈసారి ఇలా ట్రై చేద్దాం అనేసి ఇంకా డెకరేషన్ పూలు తీసుకొచ్చేసి ఇట్లా నీట్గా గుమ్మానికి అయితే డెకరేట్ చేస్తున్నాడు. ఇంకా మా ఆయనకి వచ్చేసి మా చిన్నోడు అయితే హెల్ప్ చేస్తున్నాడు అనమాట. ఇంకా వాడైతే కనిపించడు, వాడే ఎందుకంటే కెమెరా తీసుకొని షూట్ చేస్తున్నాడు.
ఇంకా వీడియో వచ్చేసేసి ఇంకా మా ఆయన అయితే నీట్గా డెకరేట్ చేస్తున్నాడు గుమ్మాన్ని. ఇంకా ఫ్లవర్ ఆ గ్రాస్ ఐటమ్ అంతా నీట్గా దానికి సెట్ చేసేసి బాగా అంటే బాగా డెకరేట్ చేశాడు. లుక్ అయితే చాలా బాగుంది. ఇంకా ఈవినింగ్ అయితే పూజ టైం అయితే వచ్చేసింది అనమాట. ఇంకా నేను నీట్గా ప్రసాదాలన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా ప్రసాదాలు కూడా చూపిస్తాను. ఆ ప్రసాదాలు కంప్లీట్ చేసేసుకొని బయట వాకిలంతా ఊడ్చేసేసి ముగ్గులు పెట్టేశాను. తులసికోట దగ్గర కూడాను ఊడ్చేసేసి ముగ్గు పెట్టేసి దాంట్లో పసుపు కుంకుమ అయితే యాడ్ చేసేసాను. ఇంకా ఇదైతే పూజ టైం. ఇంకా నేను లోపలైతే పూజకి కావాల్సినవన్నీ ఏర్పాటు చేసుకుంటున్నాను, పువ్వులు పెడుతున్నాను. ఇంకా మా పెద్దోడు స్కూల్ నుంచి వచ్చేసి నీట్గా ఫ్రెష్ అయిపోయి ఇంకా వాడు కూడా నాకు హెల్ప్ చేస్తున్నాడు అనమాట. ఇంకా నేనైతే స్నానం చేసేసి శారీ అవి కట్టేసేసుకుని ఇంకా పూజ దగ్గర అయితే కూర్చొని పోయాను. ఇంకా మా పెద్దోడు అయితే తాంబూలం ఇవ్వాలి కదా, ఇంకా తాంబూలానికి అయితే అరేంజ్ చేస్తున్నాడు అనమాట. సోము ప్యాకెట్లు, పసుపు కుంకుమ అవన్నీ కూడాను. ఇంకా ప్రసాదాలు అన్నీ కూడా వన్ బై వన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మే వీడియో లెంత్ అయిపోతుంది అనేసి ఇంకా అవన్నీ అయితే వీడియో షూట్ చేశాను, చేసి కూడా అప్లోడ్ చేయలేదు, లెంత్ ఎక్కువైపోతుంది అనేసి. ఇంకా సింపుల్గా అయితే పులిహోర, పరమాన్నం, గారెలు, బూర్లు, ఇంకా గోధుమ రవ్వతోటి కేసరి చేశాను అనమాట. ఇంకా ఇవైతే ఐదు రకాల ప్రసాదాలు, ఇంకా మూడు రకాల ఫ్రూట్స్ తీసుకున్నాను. ఇంకా తులసి కోట దగ్గర పువ్వులు కూడా పెట్టేసేసి ప్రసాదం కూడా సమర్పించేశారనమాట తులసమ్మకి. ఇంకా గుమ్మం దగ్గర కూడా పువ్వులన్నీ పెట్టేసేసుకుని పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా పూజ మొత్తం నీట్గా చాలా అంటే చాలా బాగా జరిగింది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఇదైతే లైట్లు వేసిన తర్వాత మా చిన్నోడైతే ఇలాగా షూట్ చేస్తున్నాడు, మొత్తం ఒకసారి షూట్ చేస్తానని చెప్పేసి. ఇంకా చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇంకా పేరెంటాలను కూడా పిలిచాను అనమాట. ఇంకా వాళ్ళు వచ్చే టైం కూడా అయ్యింది. ఇంకా డెకరేషన్ అయితే చాలా బాగా నచ్చింది నాకు. ఇంకా మా ఆయన అయితే ఈసారి ఇలా చేశారు. ఇంకా మా పెద్దోడైతే నీట్గా అన్నీ అయితే అరేంజ్ చేసేసాడు. అరటిపళ్ళు, బ్లౌజ్ పీసులు, తాంబూలం ఇవన్నీ అయితే ఒక పక్క పెట్టేసేసాడు. ఇంకా నేనైతే అమ్మవారి దగ్గర అలంకరించేసేసి అమ్మవారికి పెట్టవలసినవి అన్నీ పెట్టేసేసాను. ఇట్లా ప్రసాదాలు ఒక ప్లేట్లో పెట్టాను. ఇంకా ఇంకో ప్లేట్లో వచ్చేసి చీర, జాకెట్టు, గాజులు, పూలు, పళ్ళు, తాంబూలు అన్నీ అయితే అమ్మవారి ముందు పెట్టేసేసి దీపారాధన అయితే చేశాను అనమాట. ఇంకా ఆ అమ్మవారికి అయితే కనకాంబరాలను, జాజులు, గులాబీలతో అయితే అలంకరించాను. మాకైతే కలసం అయితే ఏం లేదండి. ఇంకా మా ఇంట్లో అయితే వెంకటేశ్వర స్వామిదిను అమ్మవారిది ఇట్లాగా విగ్రహాలు అయితే ఉంటాయి, వాటికైతే అలంకరించాను. స్వామివారికి ఏమో జాజులు వేసాను, అమ్మవారికి అయితే కనకాంబరాలును జాజులు గులాబీలతో అయితే అలంకరించాను. ఇంకా అమ్మవారి దగ్గర పెట్టవలసినవి అన్నీ పెట్టేసేసి ఇంకా నేను పూజ అయితే ఇట్లా కథ ఉండిద్ది కదా, ఆ కథ అయితే చదవడం జరుగుతుంది. ఇంకా అమ్మవారి దగ్గర అవన్నీ పెట్టేసేసి నేను కథ అయితే జరుగుతుంది చదువుతున్నాను. ఇంకా నా పక్కనే మా పెద్దవాడు, మా చిన్నోడు కూడా కూర్చున్నాడు. మా చిన్నోడు వీడియో షూట్ చేస్తున్నాడు, మా పెద్దోడు అయితే కూర్చున్నాడు. ఇంకా పూజ అంతా నీట్గా కంప్లీట్ అయిపోయింది. ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టేసేసాను. ఇంకా కొట్టేసి ప్రసాదాల మధ్యన గ్లాస్ పెట్టే కదా, ఆ గ్లాసులో అయితే కొబ్బరి నీళ్ళు పోయడం జరిగింది. ఇంకా కొబ్బరికాయ కొట్టేసేసుకొని నా మనసులో ఉన్న కోరికలన్నీ అమ్మవారికి తెలియజేసి ఇంకా ఎప్పట్లాగే ఈ సంవత్సరం కూడా చాలా చక్కగా మమ్మల్ని అయితే నీట్గా ఆశీర్వదించాలి అని కోరేసేసుకున్నాను. ఇంకా నా సబ్స్క్రైబర్లు అందరూ కూడా చాలా బాగుండాలి అని కూడా కోరుకున్నాను.
ఇంకా కొబ్బరికాయ కొట్టేసేసి ఇంకా కొబ్బరికాయలు బొట్లన్నీ పెట్టేసేసి అమ్మవారి దగ్గర అయితే పెట్టేసేసి లాస్ట్కి హారతి తోటి అయితే ఎండ్ చేసేసాను పూజని. ఇంకా నాకైతే చాలా బాగా జరిగింది వరలక్ష్మి వ్రతం, ఎప్పట్లాగే చాలా చక్కగా జరిగింది. ఇంకా మా పిల్లలు కూడా బాగా హెల్ప్ చేశారు ఈరోజు అయితే. ఇంకా పూజ అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇంకా నాకైతే ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఉన్నంతలో శుభ్రంగా జరిగిందనమాట. ఇంకా ఆరతితోటి అయితే ఎండ్ చేసేసాను. ఇంకా పేరెంట్ అని పిలిచాం కదా, ఇంకా ఒక్కొక్కరు అయితే వస్తున్నారు. ఇంకా మా అత్త అయితే వచ్చిందనమాట. ఇంకా ఆవిడకైతే పసుపు రాసేసి ఇంకా తాంబూలం అయితే ఇస్తున్నాను. ఇంకా గట్టిగా అయితే బ్లెస్ చేయమని చెప్పాను. ఇంకా ఆవిడ కూడా గట్టిగా బ్లెస్ చేసింది. ఇంకా ఒక్కొక్కరుగా వస్తున్నారు తాంబూలం తీసుకోవడానికి. ఇంకా ఫస్ట్ అయితే మా అత్తకి ఇచ్చేసేసాను. ఇంకా నేనైతే వరలక్ష్మి వ్రతం ఇలా చేసుకున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ మీరు ఏ వారం చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి. ఎప్పట్లాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా లాస్ట్ బట్ the least, ఇంకా మా చిన్నోడితో మా పెద్దోడితో అయితే చిన్నగా వీడియో క్లిప్ అయితే షూట్ చేసుకున్నాను. మా పెద్దోడు అంటున్నాడు అందరిని వీడియో తీసుకున్నాను, నన్ను వీడియో తీసుకోలేదు అనేసి. ఇంకా ఈ వీడియో క్లిప్ అయితే యాడ్ చేసేదాకా ఊరుకోలేదన్నమాట. ఇంకా నేను మా పెద్దోడైతే చిన్నగా వీడియో షూట్ చేసేసుకొని ఒక రెండు ఫోటోలు కూడా దిగాము. ఇంకా ఇలాగా వరలక్ష్మి వ్రతం అయితే నేను ఈ ఇయర్ జరుపుకున్నాను. ఇంకా మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి. అండ్ అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.